హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి కాకరకాయ కర్రీతోటి మీ ముందుకు వచ్చేసాను. నేను మీకు చూపిస్తున్నాను. ఇవి నాటు చిన్నుల్లిపాయలు, వీటి తోలు పలుచగా ఈ కలర్లో ఉండిద్ది. ఈరోజు వాటితోటి అలాగే మిరియాలతోటి ఈరోజు నేను కర్రీ అయితే చేస్తున్నాను. వాటికంటే ముందుగా కాకరకాయలన్నింటిని కూడా శుభ్రంగా కడిగేసి ఏమాత్రము కూడా చెక్కు తీయకుండా ఈ విధంగా నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితోటి చాలా సింపుల్గా చాలా హెల్దీ అయినటువంటి నాటు వెల్లుల్లి మిరియాల కాకర కూర చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం నేనైతే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అందులోనికి పోపు దినుసులు అలాగే కట్ చేసినటువంటి ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, పసుపు కొంచెం, ఇవన్నీ కూడా నేను కలుపుకుంటున్నాను. ఇవన్నీ కలిపిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కలు కూడా ఇందులోకి తీసుకోవాలి. నేనైతే విత్తనాలతో తీసుకుంటున్నాను. విత్తనాలతో తీసుకుంటేనే కర్రీ చాలా బాగుంటుంది. మీకు విత్తనాలు అవసరం లేదనుకుంటే వాటిని మీరు తీసుకొని కర్రీ చేసుకోవచ్చు. నేనైతే విత్తనాలతో నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకోకుండా మనము కొంచెం సేపు మనము ఫ్రై చేసుకున్నట్టుగా మనం ఈ విధంగా కాకరకాయలని ఉడికించుకోవాలి. దీంట్లో నేను సాల్ట్ కూడా వేయలేదు, వట్టివే ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనికి నేను ఒక రెండు టమోటాలను తీసుకున్నాను. వీటిని కూడా కట్ చేసుకుని ఇందులో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి సాల్ట్ అనేది తీసుకుంటున్నాను. ఈ కర్రీని మిరియాలు ఎక్కువగా వేసి చేస్తున్నాను కాబట్టి కారం అనేది చాలా తక్కువగా తీసుకున్నాను. ఈ కారం తీసుకొని అంతా కూడా కలుపుకోవాలి మనము. ఇప్పుడు వేసినటువంటి టమోటాలు, ఉప్పు, కారం, ఈ కాకరకాయలు మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవటం వల్ల మనకి కర్రీ అనేది త్వరగా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి మనం కలుపుకొని ఇందులోనికి మనమైతే సాల్ట్ చూసుకొని సాల్ట్ తక్కువైపోతే సాల్ట్ వేసుకోవాలి.
మనం తీసుకుంటుంది మిరియాల వెల్లుల్లి కూర కాబట్టేసి ఇందులోనికి మిరియాలు కచ్చా పచ్చగా దంచి నేను పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా నేను తీసుకుంటున్నాను. చూడండి, మీకు కారానికి సరిపడినటువంటి మిరియాల పొడి నేనైతే ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. ఒక స్పూన్ కారము, రెండు స్పూన్ల మిరియాల పొడి తీసుకున్నాను. అలాగే ఇందులోనికి నేను కచ్చా పచ్చగా దంచినటువంటి వెల్లుల్లి, నాటు వెల్లుల్లి. ఈ వెల్లుల్లి చిన్నగా ఉంటాయి, కలర్ అయితే ఈ విధంగా ఉండిద్ది, స్మెల్ అయితే మంచిగా వస్తూ బాగుండిద్ది ఈ వెల్లుల్లి. మీకు మార్కెట్లో దొరికినట్లయితే తీసుకొచ్చుకోండి. పెద్ద వెల్లుల్లి కంటే నాటు వెల్లుల్లి చాలా బాగుండిద్ది కర్రీస్లోకి. అలాగే ఇందులోనికి సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి, కొత్తిమీర, మిరియాల పొడి ఇవన్నీ కూడా కలుపుకొని మూత పెట్టేసి మనము ఇంకొంచెం సేపు కనుక ఉడికించుకున్నట్లయితే మనకి చాలా టేస్టీగా హెల్దీ అయినటువంటి నాటు కాకరకాయ మిరియాల వెల్లుల్లి కూర అనేది రెడీ అయిపోయిద్ది. ఇదైతే చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్సే కాదు, అలాగే మనము కూడా కాకరకాయలు ఉన్నప్పుడు ఈ విధంగా వెరైటీగా చేసుకొని తింటూ ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే చూడండి, మనకి ఈ కర్రీ అనేది పొడి పొడిలాడుతూ మంచి ఫ్లేవర్ తోటి మనకి రెడీ అయిపోయింది. దీన్ని మనము చిన్నపిల్లలకి పెట్టినా కూడా తింటారు, ఎందుకంటే ఇది అంతగా కారంగా ఉండదు, అంత చేదుగా ఉండదు. కాకరకాయ అంటే పూర్తిగా మనం చేదు అనేది తీసివేయలేము, కాకపోతే చేదు తినటం కూడా చాలా మంచిది. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా రెడీ చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.